ఏంటిది అది? చీ, ఎలుక ఎలుకని తీసుకొచ్చింది ఏం పైకి?
అది ఓపెన్ అవ్వాలి, ఉంటది.
అది కానీ ఓపెన్ అవ్వాలి, కరుస్తుంది.
పట్టుకో. లే.
యాడ ఎలుక ఆడుంది? ఎలుక ఆడుంది బాక. ఛీ.
పట్టుకో. చూడు, చూడు.
పట్టు పట్టు.
చూడు.
ఎందుకొద్దు? చెప్పిన మాట వింటావా మరి? ఆ? చెప్పిన మాట వినకపోతే ఎలుక పట్టి అన్నం పెట్టు, నువ్వు పోయి పెడతావా?
నువ్వు కానీ దగ్గరికి కానీ వచ్చావు అనుకో.
ఏం చేస్తున్నాడు అందరూ? ఎలుకన
బ్రేక్ డాన్స్ చేపిద్దాం దీంతో.
ఏపిస్తావు ఏపిస్తావు బ్రేక్ డాన్స్.
దాని
ఏయ్.
ఇది బాగా రాసింది ఇది.
దాన్ని వదలాలా ఇంట్లో? ఏయ్.
పెట్టు, దీన్ని ఎత్తున పెట్టు, పెట్టు, పెట్టు. ఓవరాక్షన్ చేస్తున్నందుకు మరి దాడిదే.
కోపం వచ్చింది మా పిల్లకి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ. సో మా బుడ్డి స్కూల్కి వెళ్తూ వెళ్తూ ఈరోజు నాకు చికెన్ బిర్యానీ చేసి పెట్టి మమ్మీ, మా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి అని చెప్పింది. సో దానికోసం అని చెప్పి చికెన్ బిర్యానీ వండుతున్నాను ఈరోజు. సో చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ చికెన్ బిర్యానీ చేసుకోవడము. సో ఆ ప్రాసెస్ ఈరోజు మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ నేను చికెన్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం పసుపు వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఎందుకంటే ముక్కకు ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఈలోపు నేను బ్రౌన్ ఆనియన్స్ని వేయించుకుంటున్నాను. రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని దీన్ని స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్క స్లైస్ కూడా సేమ్ సైజులో ఉంటే బ్రౌన్ ఆనియన్స్ చాలా బాగా వస్తాయి. పల్చగా ఉన్న తిక్కుగా ఉన్న అంత సరిగా రావు, కొన్ని పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సో సేమ్ సైజులో కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. బిర్యానీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. సో ఇది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. సో నేను ఆనియన్స్ మొత్తాన్ని కట్ చేసేసి బ్రౌన్ ఆనియన్స్ని వేయిస్తున్నాను.
హాఫ్ అన్ అవర్ తర్వాత మిగతా మసాలాలు అన్నీ వేసి మ్యారినేట్ చేసి మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నామంటే బాగా వస్తుంది. సో మనకు టైం ఉంది అనుకుంటే ఒక 2 అవర్స్ ముందు మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు టైం లేదు అనుకుంటే ఒక 1 అవర్ అయినా సరే మ్యారినేట్ చేసి పెట్టామంటే మంచిగా వస్తుంది అనమాట. సో ఆ తర్వాత దమ్ పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ముక్క మంచిగా ఉడికి చాలా బాగా వస్తుంది బిర్యానీ. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ మసాలాలన్నీ వేసేసి కలిపి నీట్గా మ్యారినేట్ చేసి పెడుతున్నాను. సో దాంట్లో కొంచెం పెరుగు, ధనియాల పొడి, కారం, ఆల్రెడీ మనం కొంచెం కారం వేసాము, ఇంకొంచెం మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కేజీ చికెన్ కదా, నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసాను అనమాట. సో సరిపోతుంది, మనం రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను దీంట్లో. తర్వాత కొంచెం గరం మసాలా, ఇది ఇంట్లో చేసిందనమాట. ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు చెక్క మొగ్గ వేసి పట్టాను. సో అది కొంచెం వేసాను. 2 పచ్చిమిరపకాయలని అట్లా చీలికలుగా కట్ చేసి వేసాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, సో అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, సాల్ట్, మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడమే సాల్ట్ కూడా. మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్నే వేస్ట్ చేసుకుంటే బిర్యానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఆయిల్ని కొంచెం వేసి నేను మంచిగా మ్యారినేట్ చేస్తున్నాను. కొంచెం అలా ప్రెజర్ ఇస్తూ కలిపామంటే మనకి ముక్కకు బాగా పడుతుంది ఉప్పు, కారం, మసాలాలన్నీ. సో అట్లా కలిపేసి పక్కన పెట్టేసుకోండి ఒక half an hour. 1 hour marinate చేసి పక్కన పెట్టేశానండి. తర్వాత నేను ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి టేస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం దమ్ పెట్టిన తర్వాత ఉప్పు కారాలు వేయడం కుదరదు మనకి సరిపోకపోతే. సో అందుకని చెప్పేసి మనం ఈ స్టేజ్లోనే చూసుకొని మనం దమ్ పెట్టుకుంటే బాగుంటుంది. సో నాకైతే సరిపోయినాయి. నేను 1 కేజీ రైస్ వండుతున్నాను, నాకు ఈ గిన్నె సరిపోతుంది. సో అడుగు మాడకుండా నేను కొంచెం ఆయిల్ వేసి ఒక లేయర్ మొత్తం చికెన్ వేస్తున్నాను అడుగున.
నీట్గా అలా గ్యాప్స్ లేకుండా చికెన్ మొత్తాన్ని సర్దేసుకొని మనం ఉడకబెట్టుకున్న రైస్ని దాని మీద వేసుకుంటే గ్యాప్స్ మొత్తం ఫిల్ అయిపోతాయి. అప్పుడు దమ్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది. మంచిగా అట్లా సర్దేశాను చికెన్ మొత్తాన్ని. సో పక్కన మా అమ్మ మష్రూమ్ కర్రీ వండుతుంది. మా తమ్ముడు నాన్ వెజ్ సరిగా తినడు, చికెన్ వద్దు నాకు అంటే మా అమ్మ మష్రూమ్ కర్రీ వండుతుంది వాడి కోసం. పాలేసి వండుతుంది మా అమ్మ మష్రూమ్ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ ఇంకెప్పుడైనా చేసి పెడతానండి. సో నేను రైస్ని ఉడికించుకుంటున్నాను పక్క పొయ్యి మీద. సో ఆల్మోస్ట్ 70% రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు లేయర్ లేయర్లుగా వేసుకొని దమ్ పెట్టుకుంటున్నాను. రైస్ మొత్తాన్ని గ్యాప్స్ లేకుండా అట్లా సర్దేసుకొని కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది దమ్ పెట్టినప్పుడు. సో కొంతమంది ఫుడ్ కలర్స్ యాడ్ చేసుకుంటారు కలర్ఫుల్గా ఉండటం కోసం బిర్యానీ. సో మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు చిన్నపిల్లలు ఉన్నారని. మ్యాక్సిమం ఫుడ్ కలర్స్ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మాకు లేదు కలర్ఫుల్గా ఉండాలంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నేను బియ్యం ఉడికించిన నీళ్ళు ఒక గ్లాస్ పోస్తున్నాను అనమాట, టీ గ్లాస్. ఎందుకంటే మనం చికెన్లో కానీ రైస్లో కానీ అస్సలు కొంచెం కూడా వాటర్ లేదు. సో ఆ చికెన్ కొంచెం ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ని నేను యాడ్ చేశాను. దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ మీద మనం బియ్యం ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్లో వెయిట్ వేస్తున్నాను అనమాట. అప్పుడు ప్రెషర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో బాగా దమ్ అవుతుంది బిర్యానీకి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత పెనం హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ పెట్టేసి ఆపేసుకోండి, బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్లేమ్ ఆపేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆగి మూత ఓపెన్ చేయండి, బాగుంటుంది అప్పుడు. సో చూసారా ఎంత బాగొచ్చిందో, పొడి పొడిలాడుతూ అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చూడండి, నేను ఏం కలర్స్ వాడలేదు, అయినా కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో బిర్యానీ. సో ఏం అవసరం లేదండి, కలర్స్ వాడాల్సిన అవసరమే లేదు. మంచిగా ఇట్లా చక్కగా ఒరిజినల్గా చేసుకొని తినొచ్చు అనమాట. మనం ఫుడ్ను మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా బాగా వచ్చింది బిర్యానీ, మంచిగా తినేసాం అందరం ఆ రోజు.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఏంటిది అది? చీ, ఎలుకని తీసుకొచ్చింది ఏం పైకి?
అది ఓపెన్ అవ్వాలి, ఉంటది.
అది కానీ ఓపెన్ అవ్వాలి, కరుస్తుంది.
పట్టుకో.
యాడ ఎలుక ఆడుందా? ఎలుక ఆడుంది బొక్క.
పట్టుకోకూడదు.
ఇంటి ముందు స్టెప్స్ దగ్గర మా అమ్మ కొన్ని పూల చెట్లు పెట్టిందండి. అయితే నైట్ రోజు ఏదో వచ్చి కొరికేస్తుంది, ఏం కొరికేస్తుందో అర్థం కావట్లేదు. మేమేమో పందికొక్క ఏమన్నా కొరుకుతుందేమో అట్లా వచ్చేసి అనుకున్నాము. సో మా బాబాయ్ ఏం చేశాడంటే ఒక బోన్ తెచ్చి ఆ బోన్లో యాపిల్ కట్ చేసి పెట్టాడనమాట. ఏమన్నా ఉంటే దాంట్లో పడుతుంది కదా మార్నింగ్ చూడొచ్చు అని చెప్పి. సో అది పెడితే అది మార్నింగ్కి ఎలుకబడింది అనమాట దాంట్లో. సో మేమందరం దాంతో కొంతసేపు ఆడుకుంటున్నాం ఎలుకతోటి. దాన్ని చంపేయడం ఇష్టం లేక కొంచెం దూరంగా వదిలేసి వద్దామని చెప్పి పక్కన పెట్టాను. దాంతో బుడ్డిది
ఎలుక పట్టిరా బుడ్డిని బట్టి.
చూడు చూడు వెనకెక్కి
ఎందుకొద్దు? చెప్పిన మాట వింటావా మరి? చెప్పిన మాట వినకపోతే ఎలుక పట్టిస్తా.
అది అన్నం తిన్నది కదా.
అన్నం పెట్టు, నువ్వు పోయి పెడతావా?
నువ్వు కానీ దగ్గరికి కానీ వచ్చావు అనుకో, ఇది తీసి లోపలేస్తా నీకు. వద్దంటే కుదరదు, చేస్తావు దీన్ని మరి. ఇంక పోయి
ఆ బోన్ పట్టుకొని తిరుగుతుంది కింద పిచ్చిదానిలాగా.
పోయినావు అనుకో, దీని దగ్గరికి పోయినావంటే కరుస్తుంది చదువుతున్నాగా, మామూలు కరవదు.
కరవాలి ఒకసారి,
పట్టుకున్నావు అనుకో, అదిగో చూడు అటు చూస్తుంది అది కరవడానికి.
ఎలుకలాగా అయిపోతావు నువ్వు కరిస్తే. అది కరిస్తే ఎలుకలాగా అయిపోతావు నువ్వు. ఎందుకు కాదు?
విక్కీ దారా.
ఏం చేస్తున్నారు అందరూ?
కూర్చోబెట్టి తల్లి
అదే అదే ఎలికా అండి.
ఎలుకన
బ్రేక్ డాన్స్ చేపిద్దాం దీంతో.
ఏపిస్తావు బ్రేక్ డ్యాన్స్ ఎందుకు?
దాని మొత్తానికి మీరు వదులుతారు తల్లి. అబ్బా,
ఏయ్
ఇది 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 ఓవర్ రాసింది ఇది.
దాన్ని వదలాలా, ఇంట్లో పోవాలి మళ్ళీ.
మొత్తానికి దాన్ని వదులుతారు మీరు, మళ్ళీ ఇంట్లోకే వస్తుంది.
ఏయ్
రావే, పెట్టుమే దీన్ని ఎత్తున పెట్టుమే పెట్టుమే పెట్టుమే. ఓవరాక్షన్ చేస్తున్నందుకు మరి గాడిదే.
కోపం వచ్చింది మా పిల్లకి.
సరేలే.
ఈరోజు సైకిల్ తొక్కుతా. ఈరోజు సైకిల్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సైకిల్ దొక్కిందా?
ఇది ఏడవని చేరుకోవచ్చు ఈ గొర్రె ఏది?
అదే చెప్పాల్సింది.
ఇది ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.
ఉండేది ఉండు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
నీకోసం ఏమంటారు?